నమస్తే అండి. ఈ మొక్కలు అడవి నేల ప్రాంతంలో కనిపిస్తాయి. ఆకులు చూడడానికి ఇండిగో ప్లాంట్ ఆకుల వలె పోలి ఉంటాయి. ఇవి ఇండిగో కుటుంబానికి చెందినవైన ఆంగ్లంలో ఆస్ట్రాగాలస్ మంగోలికస్ అని లేదా Amorpha californica అని పిలుస్తారు. ఇవి ప్యాబేసియా కుటుంబానికి చెందినవి. ముళ్ళు లేని మొక్కలుగా ఒక పొదలాగా విస్తరిస్తాయి. ఓవల్ ఆకారపు కరపత్రాలతో ఉండి పుష్పాలు పర్పుల్ మరియు పసుపు రంగులో రకాలుగా ఉంటాయి. ఈ మొక్క భాగాలు సాంప్రదాయ మంగోలియన్ వైద్యంలో ఉపయోగించే 50 ప్రాథమిక మూలికలలో ఇది ఒకటి. అలాగే ఇందులో రసాయన భాగాలు పాలీసాకరైడ్లు, ట్రైటెర్పెనాయిడ్స్, ఐసోఫ్లేవోన్లు మరియు గ్లైకోసైడ్లు కలిగి ఉన్నాయి. తెలుగులో లోకల్ పేరుతో కొండ కందలి అని పిలుస్తారు. ఈ ప్లాంట్ కాయలు ప్యాడ్ షేప్లో ఒకటి లేదా రెండు గింజలు కలిగి ఉంటాయి. ఇది ఒక రకమైన బీన్ లేదా లెగ్యూమ్ కలిగి ఉంటాయి. వేర్లను ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాల కోసం ఎలర్జీ, రినిటిస్, చర్మంపై దురదలు, అంటువ్యాధులకు ఉపయోగిస్తారని నిపుణులు చెబుతారు. మరియు ఈ ఆకులు తామర, చర్మంపై గాయాలు, పచ్చి పుండ్లు వంటి వాటికి ఉపయోగపడతాయి.